బ్రాహ్మణుడు అంటే సత్యం పలికేవాడు. తనకి అవసరం దానికన్నా ఈ రోజుకి ఎంత అవసరం ఉందో దానికంటే ఎక్కువ ఎప్పుడు సేకరించడు. నిరంతరం తపస్సు చేసేవాడు బ్రాహ్మణుడు. శాస్త్రం యొక్క అగ్నిలో నిరంతరం రగులుతూ ఉంటాడు అనమాట. శాస్త్ర జ్ఞానాగ్నిలో తన్ను తను దహించుకుంటూ ఉంటాడు, శుద్ధిపరచుకుంటాడు. అతని యొక్క బుద్ధి, బ్రాహ్మణుడి యొక్క బుద్ధి శాస్త్ర విధానాలను అనుసరించి బుద్ధి తీవ్రంగా పదునుగా ఉంటుందన్నమాట. పదునైన బుద్ధి కలిగిన వాడే బ్రాహ్మణుడు. పదునైన వివేక బుద్ధి కలిగిన వాడే బ్రాహ్మణుడు. పరుల సొమ్మును ఆశించని వాడు, ఎప్పుడు అబద్ధం చెప్పని వాడు బ్రాహ్మణుడు. సమస్తమైనటువంటి ఇంద్రియాలను నిగ్రహించగలిగిన వాడే బ్రాహ్మణుడు. తన మనస్సు నిరంతరం తన అధీనంలో ఉండేవాడే బ్రాహ్మణుడు. భగవంతుడు చెబుతున్నాడు భగవద్గీతలో, సమ దమ శౌచం, నిరంతరం బాహ్య శుద్ధి, అంతఃశుద్ధి, హృదయంలో ఎటువంటి కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు లేనటువంటి వాడే బ్రాహ్మణుడు. ఏ విషయాల పట్ల అనురాగం ఉండదు. నిరంతరం తన యొక్క స్వాధ్యాయం, శాస్త్రాధ్యయనం, నిరంతరం భగవంతుడి యొక్క ధ్యానం, యజ్ఞం అంటే సంకీర్తన యజ్ఞం నిరంతరం చేసేవాడే బ్రాహ్మణుడు. అలాంటి ఎటువంటి భౌతిక సంపత్తి, విలాసమయ జీవితం, ఆసక్తికరమైన అందమైనటువంటి రజోగుణంతో కూడినటువంటి ఫలాలతో కూడినటువంటి జీవితాన్ని ఆశించిన వాడే బ్రాహ్మణుడు. రజో తమో గుణాల నుంచి నిరంతరం దూరంగా ఉండేవాడే బ్రాహ్మణుడు. నిరంతరం సత్వగుణంలో ఉండేవాడే బ్రాహ్మణుడు. బ్రహ్మ జ్ఞానంలో చరించేవాడే బ్రాహ్మణుడు. అలాంటి బ్రాహ్మణుల యొక్క అధీనంలో ఉండాలి ఎవరు? క్షత్రియుడు. సమస్తం రాజ్యాన్ని పాలించేటువంటి క్షత్రియుడు ఎవరి అధీనంలో ఉండాలి? అలాంటి శుద్ధమైనటువంటి బ్రాహ్మణులు, ఎటువంటి స్వార్థం లేదు. బ్రాహ్మణుడికి తన పర యొక్క భేద